మహా న్యూస్ ప్రధాన కార్యాలయంపై దాడిని ఖండిస్తూ అనకాపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన.
మహా న్యూస్ ప్రధాన కార్యాలయంపై దాడిని ఖండిస్తూ అనకాపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన. ముఖ్య అతిథులుగా హాజరైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్బిఎల్ స్వామి, ఎలక్ట్రానిక్ మీడియా రాష్ట్ర కార్యదర్శి చింతల కిషోర్, జిల్లా కార్యదర్శి ఆళ్ల వెంకటప్పారావు, జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రరావు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు మద్దాల రాంబాబు, అనకాపల్లి press club print and electronic media అధ్యక్ష కార్యదర్శులు మల్లా భాస్కర్, భీమరశెట్టి గణేష్, చాగంటి సర్వారావు, మహా టీవీ న్యూస్ రిపోర్టర్ భీమరశెట్టి నూకేష్, కార్యవర్గ సభ్యులు, సీనియర్ పాత్రికేయులు, క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మధ్యలో ఇలా కింద పెట్టు.
కనిపించట్లేదు.
అలా పెట్టు.
అందరికీ నమస్కారం. మరి తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో ఉన్న మహా న్యూస్ ప్రధాన కార్యాలయం మీద రెండు రోజుల క్రితం సమాజం తలదించుకునే విధంగా దాడికి పాల్పడ్డారు బీఆర్ఎస్ కార్యకర్తలు. అక్కడుండే సమస్యలను బయటికి తీసే పరిస్థితుల్లో జీర్ణించుకోలేని బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రధాన కార్యాలయం మీద దాడులు చేయడమే కాకుండా పనిచేసే ఉద్యోగుల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా చాలా విచక్షణగా వ్యవహరించారు. ఇది చాలా దారుణమైన సంఘటన. దీన్ని Andhra Pradesh working journalist union, Indian journalist union తీవ్రంగా ఖండించింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దీని మీద ఆందోళన చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కూడా జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే దాన్ని ఖండించారు. చాలా మంచి పరిణామం. కానీ ఇటువంటి పరిణామాలను భవిష్యత్తులో జరగకుండా ఉండాలంటే చట్టాలని చాలా కఠినంగా ఉండాలి. ఆ చట్టాలను పార్లమెంట్లో దేశవ్యాప్తంగా ఐజేయు ఇస్తున్న కోరిక మేరకు చర్చ జరగాలి. దీన్ని ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా తీవ్రంగా పరిగణనలోకి తీసుకోవాలని నేను ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున కోరుతున్నాను. అనకాపల్లి జిల్లా కేంద్రంగా ఈరోజు ఈ ఆందోళన చేపట్టడం, నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రానున్న కాలంలో ఇటువంటి పరిస్థితులకి ఎవరు తెగపడకుండా ఉండడానికి ఉండేటట్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలని, చట్టాల్లో నిర్ణయాలు తీసుకోవాలని కోరుతున్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో కూడా అనేకమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఈ సంఘటనలు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా జర్నలిస్టులకు భద్రత కల్పించే విధంగా చట్టాలు తీసుకురావాలి. అదేవిధంగా పత్రికలపైన జరుగుతున్న దాడుల విషయంలో కూడా మంచి ఉన్నతమైన చట్టాలు తీసుకురావాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
హైదరాబాద్లోని మహా టీవీ ప్రధాన కార్యాలయంపై జరిగినటువంటి దాడిని Andhra Pradesh union of working journalist తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి సంబంధించి దాడికి నిరసనగా ఈరోజు అనకాపల్లి జిల్లా కేంద్రంలో ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మహా టీవీ కార్యాలయంపై జరిగినటువంటి దాడిని కేవలం మీడియాపై జరిగిన ఒక దాడిగానే కాకుండా రాజ్యాంగం ప్రసాదించినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛపై దాడిగా మేము పరిగణిస్తున్నాం. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని Andhra Pradesh union of working journalist తరఫున డిమాండ్ చేస్తున్నాం.
హైదరాబాద్లో మహా టీవీ కార్యాలయంపై జరిగిన దాడిని ఏపీడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తుంది. దీనిపై వెంటనే తెలంగాణ ప్రభుత్వం, అక్కడ సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి ఈ కార్యాలయంపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకునే విధంగా, చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా కోరుతున్నాం మేము. దీని మీద పార్లమెంట్లో కూడా చర్చ జరగాలి. పాత్రికేయులపై దాడిని కానీ, పత్రికా కార్యాలయపై దాడిని కానీ ఖండిస్తూ పార్లమెంట్లో ఒక ఆర్డినెన్స్ తీసుకురావాలని చెప్పేసి మా ఏపీడబ్ల్యూజే తరఫున మేమందరం కోరుతున్నాం.